హాయ్ అండి, ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే తయారు చేశాను. నేను చెప్పే కొన్ని టిప్స్ని పాటిస్తూ తయారు చేస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ టైం పట్టకుండా ఎంతో సింపుల్గా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపప్పుని వన్ అవర్ వాటర్ పోసుకొని నానబెట్టాను. ఇలా పప్పుని ముందుగానే నానబెట్టుకుంటే పప్పు అనేది చక్కగా కుక్ అవుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈ విధంగా పప్పు నానిన తర్వాత ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని టూ విజిల్స్కి అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువగా మెత్తగా అయితే ఉడకనివ్వకూడదు. పప్పు అనేది పొడి పొడిగా ఉండాలి. అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి తయారు చేయడానికి ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. పప్పు అనేది పొడి పొడిగా ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చా అని మన ఛానల్కి అయితే కామెంట్ అయితే పెడతారు. చూడండి, పప్పు అయితే ఈ విధంగా అయితే మనం ఉడకబెట్టుకోవాలి. బెల్లం కూడా స్క్వేర్ టైప్లో ఉన్న బెల్లమే తీసుకోవాలి. మనం రౌండ్గా ఉన్న బెల్లం తీసుకుంటే మనకి ముద్దలాగా అయిపోతుందండి. అందుకే బెల్లము స్క్వేర్ టైప్లో ఉన్న బెల్లం తీసుకొని మనం ఇలా చక్కగా దంచి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని అయితే తయారు చేసుకోవాలి. మైదా పిండిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఈజీగా ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. నేను చెప్పే కొన్ని టిప్స్ని పాటిస్తే సరిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఈ విధంగా చపాతీ పిండిని అయితే తయారు చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా చపాతీ పిండిని పక్కన పెట్టేసుకుంటే చపాతీలు స్మూత్గా అయితే వస్తాయి. ఇప్పుడైతే మిక్సీ బౌల్ తీసేసుకొని ఈ పప్పునైతే ఈ మిక్సీ బౌల్లోనైతే వేసేసుకోవాలి. అలానే మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం కూడా వేసేసుకొని ఇదైతే మిక్సీ పట్టుకుందాము. ఇది చూడండి, పప్పు చక్కగా పొడి పొడిగా అయితే వచ్చింది, ముద్దలాగా రాలేదు. ఈ విధంగానైతే పొడి పొడిగా ఉంటే చక్కగా అయితే సింపుల్గా తయారు చేసుకోవచ్చు బొబ్బట్లు అనేవి. ఇప్పుడు ఇందులో సోంపు అయితే వేస్తున్నాను. సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. తింటూ ఉంటే మాత్రం తినాలనిపిస్తుంది ఈ బొబ్బట్లు అయితే. ఇలా కొద్దిగా సోంపు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా చిన్ని చపాతీ అయితే చేసుకొని ఈ బాల్స్ని అయితే ఇందులో పెట్టుకొని దీనికి కొంచెము ఆయిల్ అనేది అప్లై చేసుకొని చపాతీ చేసుకుంటే మనకి ఈజీగా బొబ్బట్లు అయితే తయారైపోతాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైము పట్టదు, చక్కగా అయితే తయారు చేసుకోవచ్చండి ఎవరైనా కానీ. ఇంతకుముందు నేను కూడా మా మ్యారేజ్ అయిన కొత్తలో అసలు ఇవి మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు తయారు చేస్తూ ఉంటే భలే తయారు చేస్తున్నారు, చాలా కష్టపడాలి అనుకునేదాన్నండి. కానీ కొన్ని కొన్ని టిప్స్ని పాటిస్తే మాత్రం ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే సింపుల్గా అయితే తయారు చేసేస్తానండి. నేను మా ఇంట్లో వాళ్ళైతే చాలా మెచ్చుకుంటారు నన్నైతే. ఇప్పుడు వీటిని మనం చపాతీలు అయితే ఏ విధంగా మనం తయారు చేసుకుంటామో అదే విధంగా చపాతీలాగా ఆయిల్ వేసేసుకొని చేసేసుకుంటే కమ్మగా ఉండే బొబ్బట్లు అయితే తయారైపోతాయి. అంతేనండి, ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే తయారైపోయాయి. ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. చూడండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోనైతే. Thank you.